అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. మార్గశిర మాసం డిసెంబర్ పదమూడవ తేదీ మొదలైంది కదండి. డిసెంబర్ పద్నాలుగవ తేదీ మొదటి గురువారం లక్ష్మీ పూజ నేను ఎలా చేసుకున్నాను, సులభంగా లక్ష్మీ పూజను చేసుకోవడం వలన అమ్మవారి కరుణ మన మీద ఎల్లవేళలా ఉంటుంది. అమ్మవారు మన ఇంట్లోనే స్థిరంగా ఉండాలంటే ఈ లక్ష్మీ పూజను ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఈ మాసమంతా కూడా మార్గశిర లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కానీ ఎందుకు, ఏమిటి, ఎలా అనేది తెలుసుకుందాం. అయితే లక్ష్మీనారాయణకి ఈ మాసంలో పూజించడం వలన, ధ్యానం చేయడం వలన జన్మ జన్మాంతరానికి ఉన్న మన దరిద్రం దూరమై మనకు ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉంటాము. ఈ మార్గశిర మాసంలో ఇంతవరకు మేము లక్ష్మీ గురువారాలు చేసుకోలేదండి. ఇప్పుడు చేసుకోవచ్చా? మా పెద్దవాళ్ళు కూడా చేసుకోలేదండి, మేమైతే చేసుకోవచ్చా అనే డౌట్ వస్తుందండి. అది ఎందువలన చూద్దాము. ముందుగా అయితే మనము లక్ష్మీదేవి పటాన్ని ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ చక్కగా శుభ్రం చేసి అష్టదళ పద్మము వేసి పద్మము మీద పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత పీఠము వేసి పీఠము మీద వస్త్రము పరిచి ఇలా అంటే లక్ష్మీదేవి పటాన్ని నేరుగా పీఠం మీద పెట్టకుండా కాస్త బియ్యం వేసి ఆ బియ్యము మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసిన తరువాత మనము పసుపు, గంధము, కుంకుమ బొట్లతో అలంకరించినటువంటి లక్ష్మీదేవి పటాన్ని ఈ బియ్యం మీద ఉంచాలి. లక్ష్మీదేవి పటాన్ని ఉంచిన తరువాత చిట్టి గాజులతో మాల ఉంటుందండి, లేదంటే మామూలు పూలతో తయారు చేసినటువంటి మాలను కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిట్టి గాజులు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఉన్నటువంటి చిట్టి గాజుల మాలను అలంకరిస్తున్నాను. పెద్ద గాజులతో కూడా మాల తయారు చేసుకొని చక్కగా చిత్రపటానికి అలంకరించవచ్చండి. తరువాత నేను నిన్న తయారు చేశానండి ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్ మాల. అది ఎలా తయారు చేశానో వీడియో ఉంది, అవసరం అనుకుంటే చూడండి. ఇలా కాసుల మాలను కూడా అలంకరిస్తున్నాను. తరువాత సువాసనాభరితమైనటువంటి పువ్వులతో అమ్మవారిని అలంకరించాలి. నేనైతే ఇక్కడ సెంటు జాజులు ఉంటాయి కదండి, వాటిలతో అమ్మవారి చిత్రపటాన్ని అలంకరిస్తున్నాను. అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి మనము ఎంత ఎక్కువ అలంకరిస్తే ఆమెకు అంత ఇష్టమట. అందువలన చక్కగా నేనైతే ఇలా అలంకరించిన తరువాత కాస్త విడి పువ్వులు కూడా అలంకరించానండి.
ఈ పూజను మనము గురువారము తెల్లవారుజామున చేసుకోవాలి. ఒకవేళ వీలు కాని పక్షంలో ఉదయం తొమ్మిది లోపల ఈ పూజ అయిపోయేట్లుగా చూసుకోవాలండి. ఉదయం అస్సలు వీలు కాని వాళ్ళు సాయంకాలం కూడా చక్కగా చేసుకోవచ్చు. తరువాత అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించాలి. మామూలుగా మా పెద్దవాళ్ళు ఇలాంటి పూజలు చేయలేదండి, మాకు ఇలాంటి పూజలు చేసుకునేది ఇష్టమండి, చేసుకోవచ్చా అనుకునే వాళ్ళకి చక్కగా ఎటువంటి సందేహం లేకుండా ఈ పూజను చేసుకోవచ్చండి. ఇక్కడ మనమేమీ ఎక్కువ చేయట్లేదు, అమ్మవారికి దీపారాధన చేసి పూజ చేసుకుంటున్నాము అంతేనండి, ఇంకేమీ లేదు. నా దగ్గర ఉన్న కామాక్షి దీపాన్ని కూడా పూజలో ఉంచుతున్నాను. తరువాత మీ దగ్గర ధనలక్ష్మి కుంచెం ఉంటే చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి ధనలక్ష్మి కుంచాన్ని నింపాలండి. ఒకవేళ ఇది లేకపోతే మీరు మామూలుగా బియ్యాన్ని దేంతో కొలుస్తారో ఆ గ్లాస్తో శుభ్రం చేసి ఆ గ్లాసు నిండుగా బియ్యాన్ని ఈ పూజలో ఉంచాలండి. ముందుగా ఈ ధనలక్ష్మి కుంచంలో నాలుగు లక్ష్మీ గవ్వలు, కొన్ని బియ్యము, నాలుగు తామర గింజలు, అంటే ఇవన్నీ ఉంటే వేసుకోవచ్చు. లేదంటే ఈ ధనలక్ష్మి కొంచెం మొత్తము చిల్లర పైసలతో నింపి బియ్యంతో నింపి పెట్టుకోవచ్చండి. గోమతి చక్రాలు నాలుగు, మరి కాస్త బియ్యము, నాలుగు పగడాలు. ఇవన్నీ లక్ష్మీప్రదమైన వస్తువులు కాబట్టి చక్కగా ధనలక్ష్మి కొంచెంలో వేసి ఉంచుకుంటే చాలా మంచిదండి. తరువాత బంగారము, ఆ తరువాత మరి కాస్త బియ్యము, తరువాత ముత్యాలు నాలుగు. మామూలుగా కూడా ఇలా ధనలక్ష్మి కొంచాన్ని నింపి మనము పూజ గదిలో ఉంచుకుంటే చాలా మంచిదండి. చక్కగా బియ్యంతో నింపి ఆ తరువాత వెండి కాయను ఉంటే వెండి కాయను కూడా ఉంచుకోవాలండి. తరువాత శ్రీఫలాలు ఒక నాలుగు వేసి మళ్ళీ బియ్యము వేసి ఆ తరువాత చిల్లర పైసలు కూడా వేసి మళ్ళీ బియ్యం నిండుగా వేసి ఉంచాలి. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి ధనలక్ష్మి కొంచానికి రోజు పువ్వులతో అలంకరించి ఆ తర్వాత ధూపం వేస్తే సరిపోతుందండి. ఈ ధనలక్ష్మి కొంచెము ఇత్తడి, రాగి, వెండిలో దొరుకుతుందండి. చక్కగా మీరు కూడా ఇంతవరకు ఏర్పాటు చేసుకోకపోతే ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇలా అలంకరించి ఈ ధనలక్ష్మి కుంచాన్ని కూడా ఈ పూజలో ఉంచుతున్నాను. ఆ తరువాత ఈరోజైతే అమ్మవారి విగ్రహము ఉంటే ఇలా పీఠం సిద్ధం చేసుకొని విగ్రహాన్ని పెట్టుకోవచ్చండి. లేదంటే పటానికే మనము పూజ చేసుకోవచ్చు. పీఠం మీద ఒక చిన్న తమలపాకు వేసి ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అమ్మవారి విగ్రహాన్ని ఉంచుతున్నాను.
తరువాత కాసుల దండ అమ్మవారికి అలంకరిస్తున్నాను. ఈరోజు దీపారాధనకు ఆవు నేతినే ఉపయోగించాలండి. నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఉపయోగించకూడదు. చక్కగా ఇందాక సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి కామాక్షి దీపం మరియు రెండు దీపాలలో ఆవు నేతిని వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఈ దీపాలలో ఉంచాలి. ఈ పూజ చేసేటప్పుడు కూడా మనము ఈరోజు తలస్నానం చేసేటప్పుడు మామూలు నీళ్ళతో తలస్నానం చేయాలండి. షాంపూ ఉపయోగించకూడదు. మరియు నూనెను కూడా మన తలకు రాయకూడదండి. ఈ పూజ చేసుకున్న రోజు కూడా మామూలుగా ఇంట్లో ఎటువంటి అరుపులు, కొట్లాటలు అవి ఏమీ ఉండకూడదండి. ప్రశాంతంగా ఉండాలి. ఈ పూజనే కాదండి, మామూలు రోజుల్లో కూడా పెద్ద పెద్దగా అరవడాలు, పిల్లల్ని కొట్టడాలు, తిట్టడాలు అలాంటివేమీ చేయకూడదు. అలాంటివేమీ చేయని ఇంట్లోనే లక్ష్మీదేవి ఉంటుందండి. అలా చేసిన ఇళ్లల్లో లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అందువలన ఇంకొక విషయం అండి, ఎవరో కామెంట్ సెక్షన్లో తెలియజేశారు, దీపాన్ని దీపంతో వెలిగిస్తున్నారు ఏంటండి అని. ఇది దీపం కాదండి, ఏకహారతితో వెలిగిస్తున్నానండి. ఒక్క ఒత్తి వేసి ఇలా ఏకహారతితో ఎన్ని దీపాలనన్నా వెలిగించుకోవచ్చు. అది దీపం కాదండి. ఇలా దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ చక్కగా వెలిగించిన తరువాత దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఈ పూజ మనము ఏమీ తినకుండా ఈ పూజ చేసుకోవాలండి. ఒకవేళ సాయంకాలం చేసేవాళ్ళు ఉదయం నుంచి ఏమీ తినకుండా అంటే పాలు పండ్లు తీసుకొని చక్కగా సాయంకాలం ఈ పూజ చేసుకోవచ్చు. ఇలా చక్కగా అలంకరించుకున్న తరువాత అమ్మవారిని ఆహ్వానించడానికి నేనైతే ఈరోజు తమలపాకు మీద ఇలా పాదాలను వేశానండి. పాదాలకు పసుపు, కుంకుమ, అక్షంతలతో అలంకరిస్తున్నాను. పాదాలు అనేది అమ్మవారి వస్తున్నట్లుగా ఇలా వేసుకోవాలండి. చక్కగా పువ్వులతో అలంకరించాలి. ఇలా అమ్మవారిని ఆహ్వానించి ఆ తరువాత అమ్మవారికి పసుపు కుంకుమలతో కూడినటువంటి తాంబూలాన్ని సమర్పించి మన ఇంట్లోనే స్థిరంగా ఉండేట్లుగా చేసుకోవాలండి. చక్కగా అమ్మవారికి తాంబూలం చూపించి ఈ పీఠం మీద ఉంచాను. ఈరోజైతే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే మంచిదండి. మరియు లలితా సహస్రనామం చదివినా మంచిదే. ఒకవేళ టైం లేని పక్షంలో విన్నా కానీ చాలా మంచిదండి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివేప్పుడు నేనైతే ఇలా చిట్టి గాజులు మూడు రంగులు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగుల గాజులతోని పూజ చేశానండి. తరువాత ధూపం వేయాలి.
ఈ పూజ ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని మనము విఘ్నేశ్వరునికి పండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం సమర్పించి అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. తరువాత మనము ఈ పూజను ప్రారంభించాలండి. ఈరోజు నైవేద్యం వచ్చి పులగం అండి. పులగం అమ్మవారికి సమర్పించాలి. ఇది తయారు చేసేప్పుడు కూడా మనము ఆవు నేతిని ఉపయోగించి తయారు చేయాలి. తరువాత వాటర్ కూడా పెట్టాలండి. ఇలా చక్కగా పూజ చేసుకున్న తరువాత చివర్లో పంచహారతి, ఆవు నేతిలో ముంచినటువంటి ఒత్తులతో పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. నేనైతే ఈ ఆవు నేతి ఒత్తులు ఎక్కువసేపు వెలగనవసరం లేదండి. మనము హారతి ఇచ్చినంతసేపు ఉంటే సరిపోతుంది. ఎక్కువ నెయ్యి కూడా ఉపయోగించనవసరం లేదు. చక్కగా ఐదు ఒత్తులను వెలిగించి అమ్మవారికి హారతి ఇస్తున్నాను. ఇలా ప్రత్యేకమైన పూజలప్పుడు పంచహారతి ఇస్తే చాలా మంచిది. తరువాత గడ్డ కర్పూరంతో కానీ మామూలు కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచితే మంచిది. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపించిన విధంగా కరెక్ట్గా ఇలాగనే చేయాలని లేదండి. మన టైం ప్రకారం మన వెసులుబాటును బట్టి మనము ఈ పూజను చేసుకోవచ్చండి. మనము భక్తితో శ్రద్ధతో పూజను చేసినట్లయితే అమ్మవారు తప్పకుండా మన పూజను స్వీకరిస్తారు. పూజ అనేది మనసు పెట్టి చేయాలండి. హంగామా హంగామా చేసేస్తే అమ్మవారు అనుగ్రహించరు. భక్తితో శ్రద్ధతో ఓపికతో మనము పూజను చేసినట్లయితే అమ్మవారి చల్లని చూపు మన మీద మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ సంవత్సరం ఐదు లక్ష్మీ గురువారాలు వస్తున్నాయండి. ఒకవేళ మీరు ఇంతవరకు ఈ పూజను చేయకపోయినా పర్లేదండి. రెండు మూడు నాలుగు గురువారాలు ఉన్నాయి కదండి. చక్కగా అమ్మవారిని ఇలా ఆహ్వానించి పూజ చేసుకోవచ్చండి. మనము ఇక్కడ ఒకటి ఆలోచించాలండి. తల్లిని ఎప్పుడైనా ఆహ్వానించి మనము పూజ చేస్తామంటే ఎవరికైనా కోపం వస్తుందండి? అదేమీ కాదు కదండి. మన మీద ఇంకా ఇష్టం పెరుగుతుంది. మన ఇంట్లోనే అమ్మవారు స్థిరంగా ఉంటారండి. అంతేనండి ఈ వీడియో. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో లక్ష్మీ పూజను ఎలా చేయాలో తెలుసుకున్నారు కదా. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.